చేసిన రైతు సోదరులకు మరి ఈ కార్యక్రమాన్ని శంకర్ నాయక్ గారికి వెన్నంటూ ఉంటూ గత నెల రోజులుగా అందరూ సహకరించిన వారి కమిటీ వారందరికీ పేరు నమస్కారాలు తెలియజేస్తుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం నిజంగా నేనైతే ఎప్పుడు లాంగ్ బ్యాక్ వచ్చాను తర్వాత చాలా పల్లె ప్రాంతాల్లో మన సాంప్రదాయ ఎందుకంటే మనకు ఒక చరిత్ర ఉంది భారతదేశానికి మన దేశం ఒక సాంప్రదాయ కుటుంబం ఉంది ఆ భారత ప్రాచీన సాంప్రదాయాన్ని పాటిస్తూ పదహారు పంచాయతీ పదహారు రైతులు ఎందుకంటే రైతన్న పడే కష్టాలు అంతా ఎంత కాదు పంట నష్టం వస్తుందన్నా కూడా పంట పెట్టేది రైతన్నే ఈ రోజు మూడు మెతుకులకు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అది రైతన్ను పెట్టిన భిక్షే మరి రైతన్నల సంవత్సరం పాటు కష్టపడుతూ ఇలా శ్రీరామనవ అందరు అందరూ కులాలకి మతాలకు అందరూ ఏకమై ఇలాంటి సంబరాలు జరుపుకోవడం నిజంగా చాలా బాగుంది ఎందుకంటే ఇక్కడ మా చాలా చోట్ల గ్రామాల్లో ఈ శ్రీరామనవ్వుకి చెక్క పనులు అంటూ డ్రామాలు అంటూ ఇలా పొట్టేళ్ల పందాలంటూ ఇలా వైద్యుల పనులు పోటీలు వైద్య బంధుల పోటీలు ఇలా జరపటం చాలా సంతోషంగా ఉంది అంతేకాదు ఇలా జరపాలి గత ఇరవై నాలుగు సంవత్సరాలు ఒక సంవత్సరం నడిపే వాళ్ళని చూసాం రెండు సంవత్సరాలు వాళ్ళని చూసాం మూడు సంవత్సరాలు నడిపే వాళ్ళని చూసాం కానీ గత ఇరవై శ్రీరాముడి కన్నా మించిన దేవుడు లేడు సీతమ్మ కన్నా మించిన ఇల్లాలు లేదన్న విషయం మన చరిత్ర తెలుస్తుంది అంతేకాకుండా రామాయణం ఇక్కడ ఇచ్చేసిన మన బిడ్డలందరికీ మనం నేర్పాలి రామాయణం రామాయణం తెలుసుకుంటే మొత్తం మన జీవితాన్ని ప్రపంచంలో మనం ఎక్కడైనా పద్ధతిగా విషయాన్ని అందరూ గుర్తు తెచ్చుకోవాలి సినిమా చూస్తున్నా యూట్యూబ్ లో లో చూస్తున్నా రామాయణం కూడా యువతంతా చూసుకోవాలి యువత అంతా రామాయణం గురించి కూడా తెలుసుకోవాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఆ రాముడు ఆ రాముడు ధర్మానికి మారిపోయారు ఆ రాముడు స్ఫూర్తిగానే మన చేశారు రైతన్న రైతన్నల రైతన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలుగా నా పడుగు పడిగిన వర్గాలు అన్నారు నా రైతన్నలు అన్నారు నా మహిళలు అన్నారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారో మీకందరికీ తెలుసు మరి ఈ రోజు మనం అధికారంలోకి రాగానే మన రాష్ట్రం పరుగులు పెడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పవన్ గారు మరి ఎక్కడ గొల్లపల్లి రిజర్వయర్ ఎక్కడ చెప్పండి ఇది కాదని చెప్పి ఈ రోజు ఈ ప్రాంతం ఈ రాయలసీమ ప్రాంతం రతనాలసీమగా మారిపోయింది దీని రాయల మళ్ళీ రాయలసీమ రాయలసీమగా మారిపోయింది దీని రతనాల మన చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రబాబు నాయుడు గారు వల్ల ఈ రోజు మనం సాగునీరు తాగునీరు తీసుకున్నాం ఇంతే చాలదు ఇదే కాదు యువతకు పరిశ్రమలు కావాలి మహిళలకు ఉపాధి కావాలి అని కోరుకున్న ముఖ్యమంత్రి మరి ఐదు సంవత్సరాలుగా రైతందులు ఏం చేస్తున్నారు అక్కడ ఇస్తున్నాం స్ప్రింక్లర్లు ఇస్తున్నాం డ్రిప్లు ఇస్తున్నాం రోటావేటర్లు ఇస్తున్నాం పరికరాలు ఇస్తున్నాం డ్రోన్లు ఇస్తున్నాం సబ్సిడీతో నాణ్యతమైన ఇతరాలు ఇస్తున్నాం కొనుగోలు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం దగ్గరలోనే అన్నదాత సుఖీబాబు కూడా మనం ఇవ్వబోతున్నాం ప్రతి బిడ్డకు తల్లి వందలం కింద ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం రాష్ట్ర కష్టాల్లో ఉన్న ఒక్కొక్కరికి ఏదైతే మాట చెప్పారో మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు మరి రైతులకు పెద్ద పీటేసే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి నిజంగానే పుట్టపతి నియోజకవర్గం పెదవాడ నియోజకవర్గం ప్రజలే ఉన్నారు అందరూ ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించారో ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటామని కూడా అందరికీ తెలియజేస్తూ మరి మీరందరూ ఓటే మరి శంకర్ నాయక్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు వారి కుటుంబానికి వారికి మనం ఎప్పుడు